ఈ ఎలుక లక్షణం ఏమిటంటే పగలంతా కలుగులో దాక్కుంటుంది. మీరు రాత్రి లైట్లు ఆపేసిన తర్వాత అప్పుడు బయటకు వస్తుంది ఇంట్లోంచి వచ్చి ఇల్లంతా తిరుగుతుంది. దానికి అక్కర్లేదంటూ ఏముండదు. పూజా గదిలోకి వెళ్ళింది అనుకోండి, పూజా గదిలో గంట కొట్టేది ఉంటుంది, లేదా హారతి ఇచ్చేది ఉంటుంది, ఏకహారతి అంటాం, అది పట్టుకుపోతుంది. దీంతో నేను ఏం చేస్తాను, దీనివల్ల నాకేం ఉపయోగము, ఇది నాకు అవసరమా లేదా అనేటువంటి విచక్షణ దానికి ఉండదు. మానవుడు జీవుడు కూడా అంతే. కలుగు లాంటి ఈ శరీరంలో దాక్కొని ఉన్నాడు. లోపల దాక్కొని అప్పుడప్పుడు విషయవాసనలకి లోనయ్యి ప్రాపంచిక విషయాలు తెలుసుకోవడం కోసం బయటకు వస్తుంటాడు. బయటకు వచ్చినప్పుడు ఇది నాకు కావాలి, ఇది అక్కర్లేదు అనేటువంటిది లేకుండా అన్నీ కావాలి, వీడికి అక్కర్లేనట్టు ఏమి ఉండదు, అన్నీ కావాలని తెచ్చుకుంటూ ఉంటాడు. దానివల్ల కష్టాలు కొని తెచ్చుకుంటాడు. అందుకని నువ్వు కష్టాలు తెచ్చుకోకరా నాయనా అని.